హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, మనం వరుస క్రమంలో సాధనలు అందిస్తున్నాం. ఎవరైతే ప్రసంగములు మొత్తంగా వింటున్నారో వారికి అవగాహన పెరుగుతుంది. హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధి విధానాలు కూడా నేర్చుకోవడానికి సహజంగా ఉండేందుకు ప్రతి ప్రసంగంలో వివరణ అందించకపోయినా కొంచెం కొంచెంగా విధానాలన్నీ ప్రసంగాల్లో విభాగములుగా విభజిస్తూ అందిస్తూ వస్తున్నాం. మీరు ప్రసంగములను ఎంతగా వింటే అంత అవగాహన పెరుగుతుంది. ఎటువంటి సందేహములు ఉంచుకోకుండా దేవత యొక్క మహిమలు తెలుసుకొని, దేవత యొక్క గొప్పతనాన్ని తెలుసుకొని, మంత్రం యొక్క, బీజముల యొక్క, ఋషుల యొక్క గొప్పతనాన్ని తెలుసుకోవడం వలన మీరు హృదయంలో కల్మష రహిత్యంగా జపములు చేస్తారు. అటువంటి జపములు శక్తివంతంగాను పనిచేస్తాయి, మిమ్మల్ని శక్తివంతులుగా తీర్చిదిద్దగలవు. హైందవ సనాతన ధర్మ ఋషులు, సైంటిస్టులు వారు చాలా కనుగొన్నారు. శబ్దంలోని, ధ్వనిలోని మరియు వాటి యొక్క శక్తులను ఇమిడీకృతం చేసి దాని ద్వారా చాలా ప్రయోజనాలు పొంది ఉన్నారు. అవే మనకి అందించి ఉన్నారు. వాటితో మనం మన మనస్కామ్యములను తీర్చుకోవడానికి కావలసినవన్నీ మనమే నిర్మించుకోగలం. ఇప్పుడు పంచముఖ హనుమాన్ మంత్రము ఒకటి మీకు అందిస్తుంది Ratnasri హిందూ సేవా సమాజ్. ఈ మంత్రము హనుమాన్ జయంతి రోజు గాని, ప్రతి నెల వచ్చే సంక్రాంతి రోజు గాని, మంగళవారము, శనివారము, అమావాస్య, పూర్ణిమ దినములందు ఆరంభించుకోవచ్చు. తొలి సంధ్య, మరు సంధ్య కులదేవతకు ఆరాధన చేస్తూ శ్రీరామ నామమును జయ శ్రీరామ్ జయ శ్రీరామ్ అంటూ నినాదము చేస్తూ హనుమాన్ యొక్క సాధన చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. ముందు కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత పెద్దలను గౌరవిస్తూ, ధార్మిక సంసారం చేస్తూ, ధార్మికంగా వ్యవహరిస్తూ ఈ మంత్రం ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఈ మంత్రము తొమ్మిది రోజులు జపం చేయవలసి ఉంటుంది. తొలి సంధ్య, మరి సంధ్య ఇరవై మాలలు చొప్పున జపం చేయాలి. తులసి, తెలుపు చందనము, రక్త చందనపు, రుద్రాక్ష, స్ఫటిక మాలలు శ్రేయదాయకము. ముదురు ఆరెంజ్ రంగు మరియు ఎరుపు వస్త్రములు శ్రేయదాయకము. ఉత్తర తూర్పు అభిముఖంగా కూర్చొని జపం చేయవచ్చు. ఈ జపం చేయడం వలన సర్వవిధమైన శ్రేయస్సులు, సకల శత్రువుల నుండి బయటపడడం, రుణ విముక్తి, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగ వ్యాపారములందు విజయము, రుణ విముక్తి, మానసిక ప్రశాంతత, భయము ఆందోళన నుండి బయటపడడం, ఆరోగ్యము, ఆయుస్సు, వివాహం కాని వారికి వివాహము, చట్టపరమైన విచారముల నుండి బయటపడడం, పిల్లల యొక్క ఆనందము, పిల్లల యొక్క అభివృద్ధి, ప్రతికూల శక్తుల నుండి అతి సునాయాసంగా బయటపడడం, మోక్షానికి కావలసిన విధానాలు కూడా అందుకోవడం. ఈ పంచముఖ హనుమాన్ యొక్క సాధన చేయడం వలన పంచభూతములు, పంచేంద్రియములు సమస్తము మన ఆధీనంలోనే ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, అర్థం చేసుకోండి, ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు పంచముఖ హనుమాన్ యొక్క మంత్రము మంత్రము ఓం హం కేసరి నందన హం సం నమః. మంత్రం మరోసారి ఓం హం కేసరి నందన హం సం నమః. మంత్రం మరోసారి ఓం హం కేసరి నందన హం సం నమః.
దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయండి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ధైర్య సాహసోపేతమైన వీర్య వృద్ధి కలిగిన మనస్ ప్రశాంతత కలిగిన జీవితం కొనసాగించేందుకు హనుమాన్ యొక్క ఉపాసనలు చాలా వరకు ఉపకరిస్తాయి. హనుమాన్ అంటేనే వీరత్వానికి మరియు సుస్థిరత్వానికి ప్రతీకగా ఉంటాడు. శ్రీరాముని యొక్క బంటుగాను భక్తుడుగాను అతనికంటూ ఒక ప్రత్యేకత ఉంది. భక్తి సామ్రాజ్యంలో అతనికంటూ ఒక ప్రత్యేక వడంబడి కూడా ఉంది. కాబట్టి అటువంటి హనుమాన్ యొక్క ఉపాసనలు చేయడం మన పూర్వజన్మ సుకృతంగాను భావన చేయవచ్చు. హనుమాన్ అంటేనే సర్వ విజయములకు ఒక చిహ్నముగాను నిలుస్తూ ఉంటాడు. హనుమాన్ అను పదం ఎక్కడ మారుమోగుతుందో అక్కడ విజయ పరంపరలు పరుగులు తీస్తాయని శాస్త్రంలో వచిస్తూ ఉన్నాయి. అటువంటి హనుమాన్ యొక్క మంత్ర జపములు చేసి మన జీవితంలో కూడా విజయములు అందుకుంటూ తేజోవంతమైన, శక్తివంతమైన, ఆనందభరితమైన, ఆహ్లాదయుక్తమైన, భోగయుక్తమైన జీవితం గడపాలని కోరుతూ హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో కూడా మనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంటారని ఆశిస్తూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.